నియోజకవర్గ విద్యుత్ వినియోగదారుల సమస్యలను సీజీఆర్ఎఫ్ చైర్మన్కు వివరిస్తున్న కన్జ్యూమర్ రైట్ ప్రొటెక్షన్ ఫోరం అధ్యక్షులు మురికిపూడి ప్రసాద్. పట్టణంలోని సింగుమిని ఫంక్షన్ హాలులో మంగళవారం జరిగిన విద్యుత్ వినియోగదారుల న్యాయ సదస్సులో కన్జ్యూమర్ రైట్ ప్రొటెక్షన్ ఫోరం అధ్యక్షులు మురికిపూడి ప్రసాద్ పాల్గొని పలు సమస్యలను విశ్రాంత న్యాయమూర్తి మరియు సీజీఆర్ఎఫ్ చైర్మన్ విక్టర్ ఇమాన్యుయల్ దృష్టికి తీసుకువచ్చారు. పట్టణంలో విద్యుత్ స్మార్ట్ మీటర్లు వినియోగదారుల అనుమతి లేకుండా ఏర్పాటు చేయకూడదని, అదేవిధంగా నెహ్రూ నగర్, మధ్యనగర్, గుర్రాల చావిడి ప్రాంతాలలో లో వోల్టేజీ సమస్య ఉందని వారి దృష్టికి తీసుకువచ్చారు. అంతేకాకుండా విద్యుత్ ఎమర్జెన్సీ కాల్స్కు సంబంధించి అధికారులు ఎవరూ కూడా సత్వరమే స్పందించడం లేదని ఫిర్యాదు చేశారు. విద్యుత్ షాక్ వల్ల చనిపోయిన వారి కుటుంబ సభ్యులకు ఇచ్చే నష్టపరిహారాన్ని జాప్యం చేయకుండా వెంటనే ఇవ్వాలని కోరారు. విద్యుత్ బిల్లులు కట్టించుకునే కౌంటర్ను మరొకటి ఏర్పాటు చేయాలని, విద్యుత్ కార్యాలయంలో హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా శిథిలావస్థలో ఉన్న విద్యుత్ కార్యాలయాన్ని వెంటనే తరలించి నూతన బిల్డింగుకు అనుమతి ఇచ్చే విధంగా తగు చర్యలు తీసుకోవాలని ఆయన వినతి పత్రంలో పేర్కొన్నారు. ఈ మేరకు వినతి పత్రాన్ని సీజీఆర్ఎఫ్ చైర్మన్ ఇమ్మాన్యుయల్ సూచనల మేరకు సీనియర్ అకౌంటెంట్స్ ఆఫీసర్ అజయ్ కుమార్ వినతి పత్రాన్ని అందించారు.